హలో, ఈరోజైతే మనం ఉసిరికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలనేది చూసేద్దాం. నేనైతే ఇప్పుడు ఈ ఉసిరికాయలని మగ్గించాను. మనము ఇవి ఉసిరికాయలు మగ్గడానికి నీళ్లు వేయాల్సిన అవసరమే లేదు. ఓన్లీ ఆయిల్లో సిమ్లో పెట్టి మూతని క్లోజ్ చేసి పెట్టామంటే టెన్ మినిట్స్లో బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గించిన వాటిని పక్కకు తీసి చల్లార్చుకోవాలి. ఇలా మగ్గించేటప్పుడు ఉప్పు మాత్రం అస్సలు వేయకండి. దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి. సో మనకి దీనికి సరిపడా పచ్చిమిరపకాయలు ఎన్నైతే అవసరం ఉంటాయో మన కారాన్ని తగ్గట్టు వీటిని కూడా మనం నూనెలో ఒక టూ మినిట్స్ అనేది మగ్గించుకోవాలి. ఈ ఉప్పు మిర ఈ పచ్చిమిరపకాయలలో మనము కొద్దిగా ఉప్పు అనేది వేసుకో ఎంత సరిపడా ఉప్పు అనేది పచ్చిమిరపకాయలలో వేసుకొని బాగా మగ్గించుకొని తీసి వీటిని కూడా చల్లార్చుకోవాలి. కావాలంటే మీరు ధనియాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మిక్సీ పడితే మనకి పేస్ట్ లాగా ఇలా తయారవుతుంది. గింజ తీసి మిక్సీకి వేయండి, గింజలు తీసి మిక్సీకి వేయండి. అలానే వేస్తే ఇబ్బంది అవుతుంది. సో గింజలు తీసి మిక్సీకి వేస్తాం. మనం నూనె కూడా నూనె మాత్రమే వేసాము, నీళ్ళు వేయలేదు కాబట్టి ఇది టూ టు త్రీ డేస్ మనకి నిల్వ అయితే ఉంటుంది. మనకు విటమిన్ సి అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. సో ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని కామెంట్స్లో తెలియజేయండి.